ఒకటి నేనేమంటున్నంటే, కేసీఆర్ గారు ఉన్నప్పుడు లక్షల లక్షల రూపాయలు పెట్టి ఒక్కొక్క విద్యార్థికి 1,25,000 రూపాయలు పెట్టి మంచిగా ఇచ్చినటువంటి సందర్భం. ఇవాళ వీళ్ళకు అసలు రక్షణ లేకుండా పోయిందన్న దాని మీదనే, అంటే ప్రభుత్వం అనేది పట్టించుకుంటలేదు అన్న దాని మీద. మీ మీద ఏం లేదు మాకు.
మేము ఉద్యోగులం.
సార్, మేము ఉద్యోగులం సార్, మమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలి.
మీరు ఉద్యోగులే సార్, మీరు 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 ఉద్యోగులు కానీ మిమ్మల్ని
బయట చేయలేదు, బయట చేసి పిల్లల్ని ఏం చేయలేదు.
మీ డాడీ అనలేనా?
నీకు కూడా.
ఏమైంది బిడ్డ?
ఆగు డాడీ,
మామూలుగా మామూలుగా మామూలుగా
చూడండి ఏముందో మీరే చూడండి.
మామూలుగా.
చెప్.
నేనేమంటున్నా మేడం, ఇంటెన్షనల్గా మేమేదో మిమ్మల్ని బాధ పెట్టాలన్న పిల్లలకి అవస్థ జరిగిందంటేనే వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్.
వాడికి లేదు సార్. అయితే విషయం ఏంటంటే వాడు చిన్నగా ఇట్లా వచ్చింది అని అన్నంగానే వెంటనే మేము హాస్పిటల్ తీసుకెళ్ళిన మాట నిజం, కానీ వాడికి ఏం అవ్వలేదు.
ఓకే, నేను.